Welcome to my channel Rajitha kitchen and lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి మొక్కజొన్న పూర్ణం బూరెల్ని తయారు చేసుకోవడము. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా మొక్కజొన్నతో ట్రై చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేనైతే ఇది సెకండ్ టైం తయారు చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసుకోవడానికైతే మిక్సీ జార్ తీసుకొని టూ బౌల్స్ వరకు పచ్చి మొక్కజొన్నల్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పీచులు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లో దోశ బ్యాటర్ని మనము పూర్ణాలని డిప్ చేసుకోవడానికి దోశ బ్యాటర్ని తయారు చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో దోశ బ్యాటర్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసి కలిపి అలా ఉంచాలి. ఇప్పుడు తయారు చేసుకోవడానికైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ముందుగా తయారు చేసుకున్న ఈ మొక్కజొన్న మిశ్రమాన్ని ప్యాన్లోకి వేసి లో ఫ్లేమ్లోనే అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను టూ బౌల్స్ వరకు మొక్కజొన్నల్ని తీసుకున్నాను కాబట్టి ఒక బౌల్ వరకు బెల్లం తురుముని తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం తురుముని కూడా ఈ మిశ్రమానికి యాడ్ చేసి అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా తయారు చేసిస్తే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఈ కలపడం అయితే కొంచెం టైం పడుతుంది, ఐదు నుంచి పది నిమిషాల వరకు అయితే టైం పడుతుంది. ఈ విధంగా పూర్తిగా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇక నెయ్యిని యాడ్ చేయడం వల్ల పూర్ణం ఉండలు తయారు చేసేటప్పుడు పిండి చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా మనకి కావలసిన సైజులో ఉండల్ని తయారు చేసుకొని ముందుగా తయారు చేసిన దోశ పిండిలో డిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవడమే. అయితే దోశ పిండిని కూడా మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా తయారు చేసుకోవాలి. ఇక్కడ ఉడకబెట్టే పని అనేది లేదు అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చండి. కొలతలు అయితే మొక్కజొన్న పిండి రెండు భాగాలు తీసుకుంటే బెల్లం తురుము ఒక భాగం తీసుకుంటే సరిపోతుంది. ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కొక్కటిగా డిప్ చేసుకుంటూ వేడవుతున్న నూనెలో వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. మనం ఏ ఐటెం తయారు చేసుకున్నా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే లోపల బాగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఒక్కొక్కటిగా టర్న్ చేసుకుంటూ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత డిష్ అవుట్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మొక్కజొన్న పూర్ణం బూరెలు రెడీ. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. ఈ ప్రాసెస్లో తయారు చేసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా నచ్చేస్తాయండి. మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.